CITU district joint secretary.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే లాయర్లకు, అలాగే జేఏసీ కమిటీ సభ్యులకు, సిఐటి సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ స్మార్ట్ మీటర్ వల్ల ప్రజలందరికీ ఇబ్బందికరమే. దీనివల్ల రాజకీయ నాయకులు అందరూ బాగుపడే వాళ్ళే.
చాలా వరకు ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉంది. ఇంకొకటి, ఈ మీటర్ను మనమే కొనుక్కోవాలా అని అదానీ మీటర్లు అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అది కూడా మన బిల్లులో కాలక్రమేణా కలుపుతారని కూడా చెప్తా ఉన్నారు. అదే ఆ మీటర్ 8,000 నుంచి 13,000 దాకా కావచ్చు. ఆ మీటర్ ఛార్జెస్ కూడా మనమే పే చేయాల్సి ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. అదొకటి మనకు బాధాకరమైన విషయం ఏమంటే, అది 10 ఏళ్ళ కన్నా ఎక్కువ పనిచేయదంట మీటర్. మళ్ళీ ఆ మీటర్ పక్కన పడేసి మళ్ళీ కొత్తది కొనుక్కోవాలంట. అంటే ప్రజలను ఏ విధంగా పిండాలా, వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అనే ప్రయత్నంలో ఈ వ్యాపార లక్ష్యాలు ఉన్నాయి. వాళ్ళకు అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నడుచుకొని ఈ విధంగా ఈ స్మార్ట్ మీటర్లను తెచ్చి అనేక విధాలుగా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుంది ఈరోజు ఈ ప్రభుత్వాలు.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో జేఏసీ కార్యాలయంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో ముఖ్యంగా ఏముందంటే, ఈ స్మార్ట్ మీటర్ వల్ల చాలా ప్రమాదం ఉందని పెద్దవాళ్ళు, పోయిన ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వమే దీని గురించి వ్యతిరేకించింది. అటువంటిది ఈ స్మార్ట్ మీటర్ వల్ల చాలామంది జనాలకు ఒక నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో మేము ఈరోజు ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో కుల సంఘాలు మరియు హ్యూమన్ రైట్స్ లాయర్లతో తీసుకొని ఒక సలహా తీసుకొని ఈ యొక్క స్మార్ట్ మీటర్ మీద వ్యతిరేకించాలని మేము ప్రజలను కూడా కోరుతున్నాము. ఇది ఏదో మా ఇంటికి మా యొక్క సమస్య కాదు, మొత్తము ఇబ్బంది అని చెప్పి ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలుపుతున్నాము. ముఖ్యంగా ఏముందంటే, ఈ యొక్క స్మార్ట్ మీటర్ వల్ల మనకు ఎన్నో రోజుల నుంచి కరెంటు బిల్లు కట్టకపోయినా ఒక లైన్మెన్ గారికి చెప్పుకొని ఏదో ఫైన్ మనీ కూడా ఏదో సరే కట్టుకున్నాం. కానీ ఇది మెమరీ సిస్టమ్. ఏ విధంగా అయితే ఆదానికి అంబానీకి వాళ్ళకు కట్టబెడుతున్నారు, దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మేము వ్యతిరేకిస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము. దీని గురించి ప్రతి ఒక్కరూ అవగాహన తెచ్చుకోవాలని, రాబోయే రోజుల్లో మేము ఒక డేట్ ఫిక్స్ చేస్తాం. ఆ డేటుకు దీనికి ఒక ఉన్నత అధికారులకు ఒక విన్నతి పత్రం చేయడానికి మేము బయలుదేరుతున్నాము. ప్రతి ఒక్కరు దీనికి సహకరిస్తారని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇట్లు జాయింట్ యాక్షన్ కమిటీ, బీర్వాల భాష, ఆళ్లగడ్డ.
సోదరులు లాయర్ గారు, అదేవిధంగా హ్యూమన్ రైట్స్ బ్రదరు, ఇంకా కొంతమంది ప్రజా సంఘాల నాయకులు బాషా గారు, అదేవిధంగా విలేకరుల సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
సరే సరే, మళ్ళీ.
ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య కారణం ఏమంటే, ఈ స్మార్ట్ మీటర్లు అనేటివి చాలా ప్రమాదకరమైనవి.
बरोबर. भाई कनेक्ट जागा.
సిఐటియుగా మేము తెలియజేసేది ఏమంటే, గతంలో ప్రీపెయిడ్ మీటర్లు రైతులకు అని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఆ దిశగా రైతులు దానిని తిప్పికొట్టారు. ఈ మీటర్లు పెట్టడం వల్ల కాలక్రమేణా వాటికి వచ్చే డబ్బు రైతుల ద్వారానే వసూలు చేయాలని గత ప్రభుత్వం ఆలోచన చేసి ఆ మీటర్లు పెట్టాలని ప్రయత్నం చేస్తే ఒకసారి రైతులు, తర్వాత ప్రజా సంఘాల నాయకులు, కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు వాళ్ళంతా కూడా అడ్డుకుంటే ఎన్నికపోవడం జరిగింది. మళ్ళీ దాన్ని రాత్రిపూట రాత్రి 7:30 తర్వాత పొలాల దగ్గర పోయి బిగించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేసింది గత ప్రభుత్వం.
మీడియా మిత్రులకు, ప్రజా సంఘాలకు, అలాగే ఈ జాయింట్ యాక్షన్ కమిటీకి వచ్చినటువంటి సభ్యులకు అందరికీ నమస్తే. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో స్మార్ట్ మీటర్ పేరుతో అదానీ యొక్క ఏటీఎం కార్డును ప్రతి ఇంటికి బిగించాలని చెప్పి ఒక కుట్ర పన్నింది. ఏ ప్రభుత్వం అయితే గతంలో ఈ స్మార్ట్ మీటర్ వద్దని చెప్పి వ్యతిరేకించిందో అదే ప్రభుత్వము ఈరోజు బీజేపీ పార్టీతో పొత్తుంది ఉన్న కారణంగా, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న కారణంగా వాళ్ళు చెప్పిన విషయాలకు ఒత్తాసు పలుకుతూ ఈ రకంగా ఈ రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారుల నడ్డి విరిచే విధంగా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరం. ఈరోజు ఈ స్మార్ట్ మీటర్ వల్ల ఎవరు అదానీ గారు డిసైడ్ చేసినటువంటి బిల్ అనేది ప్రతి వినియోగదారుడు, ప్రతి రైతు, ప్రతి కమర్షియల్ ఉపయోగాలున్న వ్యక్తి, ప్రతి ఇంటి కార్పొరేట్లను డెవలప్ చేస్తూ ఈ రాష్ట్రంలోని పేదవాళ్లకు, విద్యుత్ వినియోగదారులను నష్టపెట్టడం అనేది చాలా ఇది దారుణం. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఒక పక్క ఈ రాష్ట్రంలో కూడా అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. మేము కూడా ఈరోజు ఆళ్లగడ్డలో జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ఈరోజు అలాగే హ్యూమన్ రైట్స్ ద్వారా ఇటువంటి ఈ స్మార్ట్ మీటర్ పెట్టకూడదు అనే వ్యతిరేకంగా నిరసన చేయాలని చెప్పి ఈరోజు ఈ యోచనలో భాగంగానే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. కాబట్టి దీనికి ప్రజల మద్దతు కూడా అవసరము. ఈ ఏదైతే ఈ స్మార్ట్ మీటర్ పైన ఈ ఏపీసీపీడీసీఎల్ అధికారులు పూర్తిగా అవగాహన కల్పించాలా. ఏదో తీసుకొని వస్తున్నాం మీటరు మీకు ఇంటికి తగిలించిపోతున్నాం అనే విధంగా కాకుండా దీనివల్ల లోటుపాట్లు, కష్ట నష్టాలు అన్నీ కూడా వినియోగదారులకు వివరించాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. లేకపోతే కనుక చాలామంది చదువురాని వాళ్ళు, తెలియని వాళ్ళు అవగాహనలో రాహిత్యం వల్ల దాన్ని అనుమతించి నష్టపోతున్నారు. కాబట్టి పూర్తిగా అవగాహన కల్పించిన తర్వాత మాత్రమే ఇవి పెట్టాలా. అదేవిధంగా ఒక కమిటీని నియమించి ఆ కమిటీ ద్వారా ఇది రాష్ట్రంలో ప్రజలు వ్యతిరేకిస్తున్నారా అవునా అని చెప్పి మెజారిటీ వాళ్ళ యొక్క మద్దతు తీసుకున్న తర్వాతనే ఇటువంటి చర్యలు చేపట్టాలా. లేకపోతే కనుక ప్రజలకు కూడా ఒక అవకాశం ఉంది. చట్టపరంగా వినియోగదారుల చట్టం కింద కోర్టులను ఆశ్రయించి కూడా ఇటువంటి చర్యలను నిలిపివేయవచ్చు అని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి joint action committee round table సమావేశానికి వచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
తిప్పి కొడితే ఇంక పూర్తి ఆ స్పాట్ మీటర్లు, త్రీ ఫేస్ మీటర్లు దాన్ని ఊసే లేకుండా పక్కన పెట్టడం జరిగింది. కాలక్రమేణా ఏమైందంటే ఈ షాపింగ్స్కు, తర్వాత వెల్డింగ్ షాపుకు, పెట్రోల్ బంకులకు, వ్యాపార రీత్యా ఉండే వాటికి ఈ స్పాట్ మీటర్లు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రభుత్వం కూడా వచ్చినాక, గతంలో ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వము స్పాట్ మీటర్లు పెట్టడం వల్ల ప్రజలు నష్టపోతారు, దీనివల్ల అనేక ఇబ్బందులకు గురవుతారని చెప్పిన ప్రభుత్వము ఇప్పుడు అదే స్పాట్ మీటర్లని మళ్ళా పెట్టడానికి ప్రయత్నం చేసింది. ఇప్పుడు కేటగిరీ 2 వాటికి ఆల్రెడీ స్పాట్ మీటర్లు బిగించడం జరిగింది. అంతేకాకుండా త్రీ ఫేస్ మీటర్లు కూడా ఐస్ మిషన్లు అయితేనేమి, తర్వాత ఫ్లోర్ మిల్స్కి అయితేనేమి, ఇలా వ్యాపార రీత్యా ఉన్న వాటి కూడా స్పాట్ మీటర్లు బిగించారు. దాని ద్వారా వాళ్ళు అవగాహన రాహిత్యంగా దానికి స్పాట్ మీటర్లు బిగించారే కానీ స్టార్టర్లు బిగించుకోవాలా, దాని ద్వారా మీకు కరెక్ట్ బిల్లు వస్తుందని చెప్పలేకపోవడం వల్ల అనేక మందికి ఒక 600 నుంచి 1000 రూపాయలు బిల్లు వచ్చే వాళ్ళకు 1200 రూపాయలు బిల్లు వచ్చినాయి. 6000 8000 బిల్లు వచ్చే వాళ్ళకు 20-25 వేల రూపాయలు బిల్లులు వచ్చాయి. 25,000 పైన ఉన్న వాళ్ళకు 70-80 వేలు బిల్లులు వచ్చాయి. అట్లా ఆ విధంగా అనేక మంది ఈ స్పాట్ మీటర్ల వల్ల సఫర్ అయినారు. ఉదాహరణకు మన ఆళ్ళగడ్డలో కొంతమంది కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. ఏమైతేనేమి ఈ స్పాట్ మీటర్ల వల్ల ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసేది ఒకటే.
ఏవైతే బహుళ కంపెనీ అదానీ కంపెనీ ఉందో దాన్ని కట్టబెట్టనీకి, వాళ్ళ ఆదాయాలు కూడబెట్టనీకి ఈ ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి. అందులో భాగంగా ప్రజలకు కూడా ఈ స్మార్ట్ మీటర్లను బిగించాలనే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం కూడా కొనసాగుతుంది. దీనివల్ల ప్రజలకు చాలా నష్టము. మరొకటి దీంట్లో విద్యుత్ శాఖలో ఇంకొకటి ప్రవేశపెట్టారు. ఏమని? పీక్ లోడ్ అవర్స్లో సప్లై రేటును పెంచారు. అంటే ఉదయం 6 నుంచి 8కి ఒక రేటు, రాత్రి 6 నుంచి 8:30 సమయానికి ఇంకొక రేటు అట్లా వస్తుంది. అట్లా వచ్చినప్పుడు ఏమవుతుంది, అట్లా ఇళ్ళకు ఛార్జ్ చేస్తున్నారు, అట్లా షాపింగ్ వాటికి వ్యాపార రీత్యా వాళ్ళకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు వచ్చినాక అది ఎక్కువ స్థాయిలో కరెంటు బిల్లులు వస్తున్నమాట వాస్తవమే. అది అట్లా ఆ విధంగా 6 నుంచి 8కి పీక్ లోడ్ అవర్స్ అని పెంచడం అనేది వ్యాపార రీత్యా ఇంతకుముందు గతంలో వేసేవాళ్ళు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకు, ఇప్పుడు అందరికీ వేయడం జరగడం వల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుతోంది. మరి ఇప్పుడు ట్రూ ఆఫ్ ఛార్జెస్ అని కూడా మళ్ళీ వేస్తున్నారు.